అన్ని కలిపి కావాలంటే రవితేజ మూవీకి రా అంతే.
సై తర్వాత మళ్ళీ ఒక మంచి ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఈ సినిమా కూడా ఎక్కడ బోరింగ్ లేదు, మంచి సినిమా.
కానీ ఏమీ వద్దనుకుంటే ఈ సినిమాకి రా.
ఎంజాయ్ చేశాం, బాగుంది.
సేమ్ ఎంసీఏ లాగా అనిపిస్తుంది అంటున్నారు.
అంటే అట్లా ఉంటది, దేని దానికే ఉంటా, దేనికి మనం పోలికే పోలి.
ఎంసీఏ సినిమా లాగా అనిపిస్తుంది.
డల్ అయిపోయింది బాగా. కొత్త బాగుంది, సెకండ్ హాఫ్ పర్వాలేదు, డల్గా ఉంది అంతే.
ఓవరాల్ గా వన్ టైం వాచ్.
అంటే ఏమన్నా
అదేంటి ఆ, కొద్దిగా సెకండ్ హాఫ్ లాగ్ ఉంది కానీ ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది.
అంటే స్టోరీ అంతా ఏం నచ్చలేదని చాలా అందరు చూసిన వాళ్ళందరూ అదే చెప్తున్నారు, రొటీన్ స్టోరీ అనిపిస్తుంది అని.
ఆ story thin line story, basic స్టోరీనే అది. జస్ట్ సెకండ్ హాఫ్ ఒక్కటి లాగ్ ఉంది, ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది.
అంటే నితిన్ గారికి అంటే సెలెక్ట్ చేసుకోవడం రాంగ్ సెలెక్ట్ చేసుకుంటున్నారా లేకపోతే ఏం ఏంది రాంగ్ ఉందంటారు?
బేసిక్ గా ఈ మధ్య త్రీ ఫోర్ మూవీస్ నితిన్ అట్లాగే నడుస్తున్నాయి. స్టోరీ సెలెక్షన్ దగ్గర బ్యాక్ డ్రాప్ అవుతుంది. ఈ నెక్స్ట్ టైం అయినా బెటర్ గా తీసుకుంటే బాగుంటుంది. ఇం- ఇంకేదైనా better stories like strong comeback ఉండే స్టోరీస్ లాగా తీసుకుంటే బాగుంటుంది. ఇట్లా రొటీన్ కాన్సెప్ట్ తీసుకుని దానికంటే కూడా.
అంటే లయ గారి వల్ల ఏమన్నా ఇంపాక్ట్ ఉందా?
ఆ లయా అగర్వాల్ ప్లస్ అవుతుంది. మూవీ అయితే కనుక one time watchable, family audience వచ్చి చూసేస్తారు. వల్గార్ సీన్స్ ఏం లేవు. అండ్ సాంగ్ కూడా ఒక సాంగ్ ఉంది, బాగుంది కిడ్ తోటి. కెమెరా వర్క్ అండ్ లొకేషన్స్ అన్ని కూడా బాగున్నాయి ఫస్ట్ హాఫ్ లో అండ్ సెకండ్ హాఫ్ లో. సో ఓవరాల్ గా అయితే మూవీ అయితే నడుస్తుంది బాగానే, పర్లేదు. కాకపోతే uh, ఇంకొంచెం బెటర్ గా హిట్ అయ్యేది ఇది. ఇంకా సెకండ్ హాఫ్ బాగా తీసుంటే ఇంకా బెటర్ గా హిట్ అయ్యేది. Thank you.
Super అండి. వేరే అప్పట్లో మీరు చూసుకున్నట్టయితే తను చాలా సినిమాలు చేసింది, మళ్ళీ చూడండి. తన acting very very super. Mass audience కి అర్థం కాదు, ఫుల్ ఫ్యామిలీ పిక్చర్. ఇప్పట్లో ఫ్యామిలీ పిక్చర్లు ఏం రావట్లేదండి. ఆ ఫ్యామిలీ పిక్చర్ లో ఇది కన్నీళ్ళు పెట్టేసిన పిక్చర్. చాలా సూపర్, చాలా సూపర్. మాస్ ఆడియన్స్ కి నచ్చదండి. ఫుల్ క్లాస్ మూవీ, ఫ్యామిలీస్ విపరీతంగా చూడొచ్చండి. కన్నీళ్ళు వచ్చేసాయి. Super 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 super.
B G M బాగుంది అండ్ డిఓపి బాగుంది, కానీ ఎందుకో ఒక మంచి కంటెంట్ అయితే మిస్ అయింది. వాళ్ళు స్టోరీ వైజ్ గా చాలా ఫ్లాట్ గా వెళ్ళిపోయింది. ఎక్కడ ఒక కొత్తదనం లేదు, లేదంటే రైటింగ్ వైజ్ గా ఎక్కడ ఒక ఎంగేజింగ్ అనిపించలేదు. సెకండ్ హాఫ్ మొత్తం సర్వైవల్ అని పెట్టుకున్నారు, కానీ ఎక్కడ ఒక ఎంగేజింగ్ అనిపించింది. కంప్లీట్ గా వాళ్ళు పెట్టిన డబ్బులకి యాక్షన్ బ్లాక్స్ మీద వెళ్ళిపోయారు తప్ప సినిమా కంటెంట్ గాలి వదిలేస్తారు అనిపించింది. అవన్నీ యాక్షన్ బ్లాక్స్ మీద డిపెండ్ అయిపోయారు, అందులో డిపెండ్ అయ్యారు కానీ ఆ పెద్దగా ఇది మనకి ఇది లేదనమాట. కంటెంట్ వైజ్ ఇంకొంచెం బాగా రాసుకుంటే బాగా అనిపించింది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ డైరెక్టర్ గారి ఫాల్టే. స్టోరీ వైజ్ ఇంకొంచెం మంచిగా తీసుకోవాల్సింది. వాళ్ళు పెట్టిన బడ్జెట్ అయితే వాళ్ళు ఏదైతే సెవెంటీ పర్సెంట్ చెప్తున్నారో అది బడ్జెట్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కంటెంట్ లేదు. కంటెంట్ గాలి కుదరడం వల్ల ఎక్కడ ఒక ఎమోషనల్ కూడా ఒక ఫ్యాన్ కనెక్ట్ అవ్వలేకపోయాడు. క్లైమాక్స్ వచ్చేసరికి మరి రొటీన్ సినిమా చూసామన్న ఫీల్ వచ్చింది తప్ప ఎక్కడ ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ అయితే ఎక్కడ రాలేదు. అది స్టార్టింగ్ లో ఒక రెండు సీన్స్ ఉంటాయి, రెండు మూడు సీన్స్ ఉంటాయి, వాటి వరకు ఎక్స్ప్లెనేషన్ వరకు చాలా బాగుంది. కానీ వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ వైజ్ గా ఇంకొంచెం మంచి సీన్స్ పెడితే బాగుండేది. ఇప్పుడు అత్తరంటి దారి ఏదైనా అత్త సీన్ లాంటిది అలాంటి ఒక మంచి సీన్ పెట్టుంటే బాగుంది అనిపించింది, కానీ అది మిస్ అయింది. అదే అది ఎమోషనల్ గా చాలా కనెక్ట్ అయ్యే వాళ్ళు జనాలు, కాకపోతే అది మిస్ అయింది.
సాంగ్స్ ఒక సాంగ్ బాగుంది, అది కూడా ఒక సాంగ్ ఉన్నట్టుంది. సెకండ్ హాఫ్ లో ఎక్కడ సాంగ్స్ లేవు. కంప్లీట్ గా వాళ్ళు ఏంటంటే ఒక విజువల్ వండర్ లా పెట్టుకొని కంటెంట్ వదిలేసి తీసినట్టు అనిపించింది తప్ప ఎక్కడ ఒక వా ఫ్యాక్టర్ లాగలేదు. వా ఫ్యాక్టర్ చెప్పుకోవాలంటే సెకండ్ హాఫ్ లో ఒక ఫైట్ సీక్వెన్స్ ఉంటుంది, ఆ అగ్గితో ఒక ఫైట్ సీక్వెన్స్ ఉంటుంది, ఆ సీక్వెన్స్ చాలా బాగా వచ్చింది. అండ్ విలన్ క్యారెక్టరైజేషన్ బాగుంది. అది కాకుండా ఇంకేం పెద్ద పాజిటివ్ అయితే ఏం లేదు సినిమాలో.
సై తర్వాత మళ్ళీ ఒక మంచి ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఈ సినిమా కూడా ఎక్కడ బోరింగ్ లేదు, మంచి సినిమా. చూసినా మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. నితిన్ ఫ్యాన్స్ మాత్రం చాలా పండుగ అని చెప్పొచ్చు. మెయిన్ మెయిన్ చెప్పాలంటే తమ్ముడు టైటిల్ ఎలా వచ్చిందో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ముందుగా చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఒక నితిన్ గారికి వచ్చినందుకు సినిమా మాత్రం చాలా సూపర్ ఉంది, ఎక్కడ కూడా బోరింగ్ లేదు.
కాదు బ్రో, స్టోరీ ఏం లేదు, మొత్తం బోరింగ్ అంటున్నారు.
అంటే కథ బట్టి ఉంటుంది అన్న, కథ బట్టి ఉంటుంది. స్టోరీ మనం ఎట్లా అనుకోవద్దు. ప్రతి స్టోరీ ఇలా అంటే ఇలా ఎన్ని కథలు తీసుకొస్తారు, ఏడికని తెస్తారు. రైటర్స్ కూడా మన కథ కూడా అర్థం చేసుకోవాలి. ప్రతి కథ బాగాలంటే చెప్పలేము మనము. కథ తగ్గట్టు స్టోరీ ఉంటది, దానికి మనం ఏం చేయలేము. చూసినామా, మనం ఎంజాయ్ చేసినాం, అందరికీ చూడాలి, ఎంజాయ్ చేసినాం, బాగుంది.
అంటే సేమ్ ఎంసీఏ లాగా అనిపిస్తుంది అంటున్నారు, ఎంసీఏ సినిమా లాగా అనిపిస్తుంది.
అంటే అట్లా ఉంటది, దేని దానికే ఉంటుంది అన్న, దేనికి మనం పోలికే పోలి పోల్చొద్దు. దేని కథ దానికే డిఫరెంట్ ఉంటది, మనం దేనికి మనం చూడొద్దు. సినిమా మాత్రం చాలా బాగుంది, నాకైతే నచ్చింది.
లయ్యా లయ్యా గారి క్యారెక్టర్
లయర్ క్యారెక్టర్ మస్తు చేసింది, చాలా బాగా చేసింది క్యారెక్టర్, చాలా బాగుంది. ఫైట్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, ఇచ్చి పడేసిండు. ఇది ఒక నితిన్ గారి కెరియర్ లా మంచి ఒక బెస్ట్ అని చెప్పొచ్చు. బోరింగ్ లేదు, ఒక ఫ్లాప్ లేదు, యావరేజ్ అని చెప్పొచ్చు. సినిమా మాత్రం ఓకే.
ఎలా ఉంది బ్రో తమ్ముడు మూవీ?
సినిమా ఎలా ఉందని అడగకన్నా ఏముందని అడిగాను. అసలు ఆ సినిమాలో ఏం లేదని చెప్పడానికి ఆల్రెడీ త్రీ అవర్స్ వేస్ట్ చేసుకున్నా, మీతో మాట్లాడి ఇంకో త్రీ మినిట్స్ వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు. ఇంతకన్నా డిసాస్టర్ మూవీ అయితే ఉండదు. అర్జెంట్ గా సినిమా పేరు తమ్ముడు అని మీరు ఆపేయండి అన్న. తమ్ముడు పబ్లిక్ టాక్ అని కొట్టకండి. నితిన్ సినిమా పబ్లిక్ టాక్ లేదంటే ఆ డైరెక్టర్ పేరు రాసుకోండి. తమ్ముడు అనేది ఒక పవర్ఫుల్ నేమ్. అలాంటి తమ్ముడు సినిమా పేరు పెట్టుకుని ఆ సినిమా పేరు రిమూవ్. లయ గారు ఒక మా అక్క క్యారెక్టర్, గవర్నమెంట్ ఆఫీసర్ క్యారెక్టర్. ఆమె ఒక గవర్నమెంట్ ఆఫీసర్ హైపర్ సినిమాలో చూపిస్తారు కదా, గవర్నమెంట్ ఆఫీసర్ ఆనెస్ట్ గా ఉంటే ఎన్ని కష్టాలు పడతారో ఆ కష్టాలు అయితే ఈ సినిమాలో చూపించాను తప్ప అంతకు మించి ఏం అయితే లేదు. బ్యాక్గ్రౌండ్ కానీ, సాంగ్స్ కానీ, ఫైట్స్ కానీ, డాన్స్ కానీ ఏం అడగండి భయ్య. మూడు గంటలు చీకట్లో కూర్చోబెట్టాడు, అడవిలో సినిమా తీసి చూపించాడు, ఇంతకు మించి ఏం లేదు. Thank you. అన్ని కలిపి కావాలంటే రవితేజ మూవీకి రా, అంతేగాని ఏమీ వద్దనుకుంటే ఈ సినిమాకి రా.
అంటే నితిన్ బాలేడా?
నితిన్ బాగున్నాడు అన్న. అక్కడ నితిన్ దిల్ సినిమా నుండి చూస్తున్నా, అప్పుడు ఎలాగ ఉన్నాడు, ఇప్పుడు ఎలాగ ఉన్నాడు. ఇలాంటి టీ షర్టే వేసుకున్నాడు అప్పుడు దిల్ సినిమాలో, ఇప్పుడు కూడా ఎలాంటి వాడు.
ఎంత తీసుకున్నావు డబ్బులు?
నువ్వేమైనా ఇచ్చినట్టు పువ్వు చూపించో, నేను నీకు నచ్చిన పని ఒప్పుకుంటా. డబ్బులు తీసుకొని రివ్యూలు చెప్పే వాళ్ళు వేరే ఉంటారు, నువ్వు నేను కాదు.
అంటే మూడు వందలు బొక్కనా?
హండ్రెడ్ పర్సెంట్ మూడు వందల బొక్క, ఇంత మూడు వందల బొక్కెట్ కూడా మూడు బిర్యానీలు వచ్చింది.
సినిమాలో మెయిన్ హీరోయిన్ ఎవరు?
ఎలా ఉంది? మళ్ళీ మరో మలుపు అనుకోవచ్చు ఈ సినిమా. సూపర్ కంబ్యాక్ అండి. అలాగే లయ గారికి అయితే ఈ సినిమా ద్వారా ఇంకో పది సినిమాలు అయితే ఖచ్చితంగా అవకాశం అయితే వస్తుంది. తన యాక్టింగ్ అయితే అప్పుడు హీరోయిన్ గా చేసింది, ఇప్పుడు సిస్టర్ రోల్స్ చేస్తుంది. ఎవ్రీథింగ్ తన గుడ్, మంచి సినిమా.
కాదన్న, అసలు స్టోరీలో ఏం లేదంటున్నారు.
లే బ్రో, ఇప్పుడు ఒక తమ్ముడు అనేది ఏంది, ఒక అక్కకి మనం ఆ, బ- ఆ, బలం, ఆ సిచ్యువేషన్ చూపించే అంతే అంతే. ఇప్పుడు ఆ సినిమాకి ఆ స్టోరీకి తగ్గట్టుగా అక్క తమ్ముడు అదే కాన్సెప్ట్, సినిమా కాన్సెప్ట్
అంటే ఎమోషన్ కూడా సరిగ్గా చూపించ.
అంటున్నారు.
బ్రో అది ఎమోషనల్ మామూలుగా లేదు భయ్యా. ఎమోషనల్ కానీ నితిన్ అన్న గురించి ఒక్కటే మాట చెప్పాలి, చాలా సు- ఆ, సినిమాలు చూసిన నితిన్ అన్న ఫైట్లు కూడా చాలా నార్మల్ గా ఉంటాయి, లవ్ స్టోరీ ఉంటది, ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉంటది. కానీ ఇది అన్ని కలిపితే ఈ సినిమా భయ్యా తమ్ముడు. ఇన్ని సినిమాలు చేసింది ఒక ఎత్తు, ఈ సినిమా ఒక్కటే ఒక ఎత్తు. చాలా బాగుంది భయ్యా, నాకైతే సినిమా బాగా నచ్చింది. రేటింగ్ ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్.
రావాలి కదా first half. Very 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 ఇట్లాంటి సినిమా అయితే నేను రెండు వేల ఇరవై ఐదులో చూడలేదు, ఇదే ఫస్ట్ టైం.